అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to KALAVAKOLLUTALKS. ఈరోజు మనం ఇంటర్నేషనల్ న్యూస్లో భాగంగా ఒక సీక్రెట్ మీటింగ్ ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి మధ్య జరిగింది అనేది తెలుసుకుందాం. ఈ సీక్రెట్ మీటింగ్ ఏంటంటే, దక్షిణ కొరియా దేశంలో బుసాన్ అనే నగరంలో, దక్షిణ కొరియా దేశంలో బుసాన్ అనే నగరంలో ఈ అమెరికా అధ్యక్షుడు అలాగే చైనా అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు అయినటువంటి DonaldTrump, చైనా అధ్యక్షుడు అయినటువంటి XiJinping, వీళ్ళిద్దరూ కలిసి ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు. ఈ సీక్రెట్ మీటింగ్ వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఏమన్నా మార్పు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఈ సీక్రెట్ మీటింగ్ ఏమన్నా కొత్త యుద్ధానికి ఏమన్నా తెరదీస్తుందా చూద్దాం. వివరాల్లోకి వెళితే అసలు ఎందుకు ఈ సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారంటే, వీళ్ళు గత 5-6 నెలల నుంచి మనకి చూస్తానే ఉన్నాము. సుమారుగా ఒక 3 నుంచి 5-6 నెలల మధ్యలో అమెరికాకి చైనాకి TradeWar అనేది చాలా సీరియస్గా నడుస్తుంది. ఈ TradeWar నువ్వు నా మీద 1% పన్నేస్తే నీ మీద 2 వేస్తా, నువ్వు 2 వేసావు కదా నేను 4 వేస్తా, ఇలా ట్యాక్స్ పర్సంటేజు 20% వరకు వేసుకోవడం జరిగింది. ఎవరు? అమెరికా చైనా మీద 20% ట్యాక్స్ అనేది నడుస్తుంది. దీనివల్ల అమెరికాలో కంపెనీలు ఇబ్బంది పడుతున్నాయి, IT కంపెనీలు. ఈ IT కంపెనీలు ఇబ్బంది పడి అమెరికా అధ్యక్షుడిని ప్రెజర్ చేస్తున్నాయి. బాబు, ఇక్కడ నువ్వు ఈ రకంగా ట్యాక్సులు వేయటం వల్ల మాకు చైనా నుంచి రావాల్సినటువంటి ఏవైతే ఉత్పత్తులు ఉన్నాయో, Rare Earth minerals ఏవైతే ఉన్నాయో అవి మాకు రావటం లేదు. చైనా ఏం చేసింది? ఓకే, నువ్వు నా మీద 20% ట్యాక్స్ వేస్తావు, నో ప్రాబ్లం, వేసుకో. నువ్వు 20 వేసుకుంటావు, 200 వేసుకుంటావు, వేసుకో. నీకు పంపించాల్సినటువంటి ఎక్స్పోర్ట్స్ ఏమైతే నేను పంపించను, ఆపేస్తా, నేను వేరే వాళ్ళకి పంపించుకుంటా అని చెప్పి చైనా ఏం చేసింది? చైనా కౌంటర్గా ఏం చేసింది? వాళ్ళకి పంపించాల్సినటువంటి ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆపేసింది. ఆ ఎక్స్పోర్ట్ చాలా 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 ఇంపార్టెంట్. వాటినే Rare Earth minerals అంటారు. ఈ Rare Earth minerals పంపించకపోవడం వల్ల అక్కడ అమెరికాలో ఉన్నటువంటి IT కంపెనీలకి చాలా పెద్ద గట్టి దెబ్బ తగిలింది. తగిలి అధ్యక్షుడిని, అమెరికా అధ్యక్షుడిని ప్రెజర్ చేస్తున్నాయి, మాకు కంపల్సరీ ఆ Rare Earth minerals కావాల్సిందే అని గట్టిగా ప్రెజర్ చేస్తున్నాయి. సో దానికోసం అని చెప్పి ఈ సీక్రెట్ మీటింగ్ ఇద్దరు ఏర్పాటు చేసుకున్నారు. ఈ సీక్రెట్ మీటింగ్లో ఇప్పుడు DonaldTrump ఏం చేశాడంటే, సరే నీ మీద 20% ట్యాక్స్ ఉంది కదా, సరేలే చూద్దాం, ఒక 10% తగ్గించేస్తున్నాను, ఓన్లీ 10% ట్యాక్స్ వేస్తున్నాను, తగ్గించేశాను అని చెప్పి చెప్పాడు. ఓహో, నువ్వు నా మీద 10% ట్యాక్స్ తగ్గించావా, సరే ఓ పని చేద్దాం అయితే, నీ మీద నేను ఆల్రెడీ కొన్ని ఆపేశాను కదా నీకు ఎక్స్పోర్ట్స్ అన్నీ, సో ఆ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఇప్పుడు నేను పంపిస్తాను, నో ఇష్యూ. ఏదైతే Rare Earth minerals ఉన్నాయో, Rare Earth minerals అంటే ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు, ఉత్పత్తులు, ఖనిజాలు ఈ చైనాలో ఎక్కువగా మనకి ప్రొడక్షన్ అవుతాయి. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా ఒక టాపిక్ చెప్పుకున్నాం, దక్షిణ చైనాకి తైవాన్కి మధ్య ఎందుకు జరుగుతుంది చైనాకి తైవాన్కి యుద్ధం అనేది. ఈ తైవాన్లోనే సెమీ కండక్టర్ చిప్స్ అన్నీ తయారవుతాయి అని. ఈ తైవాన్ నుంచి సెమీ కండక్టర్స్ తయారు చేయించుకొని చైనా ఆధిపత్యంలో చేసుకుంటుంది, ఆధిపత్యంలో ఉంచుకుంది. సో ఈ చైనా నుంచి ఈ సెమీ కండక్టర్ చిప్స్, ఎలక్ట్రికల్ పరికరాలు, ఎలక్ట్రానిక్స్ అన్నీ అమెరికాకి ఎక్స్పోర్ట్ అయితే అక్కడ IT రంగానికి, ఆటోమొబైల్ రంగానికి ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే అమెరికా మిలిటరీకి కూడా చాలా చాలా ప్లస్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి నువ్వు 10% తగ్గించావు, ఓకే, నేను ఏదైతే ఎక్స్పోర్ట్స్ మీద ఉన్నటువంటి పంపించకుండా ఆపేసాను, అవి ఇప్పుడు నేను పంపిస్తాను నీకు అని చెప్పి ఇద్దరు ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఒప్పందం చేసుకున్నారు. ఫైన్. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి నిపుణులు, అనలిస్టులు ఏం చెప్తున్నారంటే వీళ్ళిద్దరూ ఇద్దరూ తెలివిగల వాళ్ళే, ఇద్దరు నక్క జిత్తులు మారి, అంటే జిత్తులు మారిన నక్కలు అనమాట, రెండు నక్కలే ఇవి. నువ్వు ఎంత తెలివిగా అంటావు, నేను అంతే తెలివిగా ఉంటాను అనే రకాలు. కాబట్టి వీళ్ళిద్దరూ ఇలా ప్రపంచ వేదిక మీద ఒకచోట కూర్చున్నారంటే ప్రపంచ శాంతి ఏమో కానీ వచ్చే 2026లో ఏమన్నా ఒక పెద్ద యుద్ధానికి ఏమైనా తెరదీస్తున్నారా ఏంటి, ఏదో జరగబోతుంది అని చెప్పి అనలిస్టులు అనుకుంటున్నారు. సో ఏదేమైనా అనలిస్టుల విషయం పక్కన పెడితే వీళ్ళిద్దరూ కలిసి ఒక శాంతి అంటే గ్లోబల్ పీస్ టాక్స్ చేశారు కాబట్టి ప్రపంచ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లే కానీ, ఆయిల్ మార్కెట్లే కానీ, కరెన్సీ మార్కెట్లే కానీ, డాలర్ కానీ ఇవన్నీ కాస్త కోలుకొని పుంజుకొని బలపడినాయి. సో దీనివల్ల మనకి అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే ప్రపంచంలో గ్లోబల్ టాక్స్ పీస్ మాట్లాడడానికి ముందేమో యుద్ధం చేసుకుంటున్నారు, తర్వాత పీస్కి వస్తున్నారు. ఇవన్నీ దేనికోసం, ఓవరాల్గా దేనికోసం చేస్తున్నారంటే బిజినెస్ కోసం చేస్తున్నారు. నా దగ్గర బిజినెస్ నడవాలంటే నేను నీకు ఏదో ఒక గిల్లితే కానీ మంట మొదలైద్ది, ఆ మంటను చల్లార్చుకోవడానికి నువ్వేం చేస్తావు, నా దగ్గర నుంచి కొనుక్కుంటావు. సో ఈ రకమైనటువంటి బిజినెస్ అనేది కంట్రీలు, ప్రతి ఒక్క కంట్రీ ఈ రకమైనటువంటి బిజినెస్ని అవలంబిస్తున్నాయి. సో ఇది నాకు అర్థమైనటువంటి కాన్సెప్ట్. ఇందులో మీకు ఈ విషయం గురించి మీకు కూడా తెలిస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతే. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.